ఉదయాన్నే లేచి కల్లాపి చల్లి ఇలా ముగ్గులు పెట్టుకుంటే ప్లెజెంట్గా ఉంటుందండి. ఇంకా చూడ్డానికైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ముగ్గులు వేసిన వాకిళ్ళను చూస్తూ ఉంటే అయితే మనసు అయితే పరవశించిపోతుందండి. ఇంకా అందరి ఇళ్లలోనూ ఇదే అండి, ముగ్గులతోనే స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఉదయం ఉదయమే అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈరోజు అయితే బట్టల షాప్కి వెళ్ళిన వీడియో పెట్టేస్తాను, చూసేయండి. హలో అండి, ఆ రోజు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో భోజనం చేసేయగానే ఇంకా వెంటనే ఇంటి దగ్గరనే ఉన్న షాప్కి అయితే వెళ్ళామండి. ఇంకా షాప్ అయితే తీసేస్తున్నారట, ఆఫర్ పెట్టారు, తక్కువ ధరలకే ఇస్తున్నారు అని చెప్తే ఇంకా మా చిన్నత్తమ్మ మేమైతే అందరము వెళ్ళి చూద్దాము అని అయితే వెళ్ళాము. ఇంకా ఇవన్నీ ముందు రోజే మా వాడకట్టోళ్ళు అందరూ అయితే వెళ్ళారటండి. ఇంకా అప్పుడు మా చిన్నత్తమ్మ అయితే ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని అయితే పక్కన పెట్టి అయితే వచ్చిందటండి. ఇంకా వెళ్ళగానే నేను సెలెక్ట్ చేసినవి వెయ్యు అంటే ఇంకా ముందైతే వేసింది. ఇంకా అవే చూస్తున్నామండి. ఇంకా ఈ రెడ్ డోలా సిల్క్ సారీస్ అయితే కలంకారీ ప్రింట్లో మా ఆడపడుచుకు ఒకటి, తోటికోడలికి ఒకటి, బ్లాక్ సారీ మా చిన్నత్తమ్మకు ఒకటి అన్నట్టుగా అయితే సెలెక్ట్ చేసిందటండి. కాకపోతే మా ఆడపడుచుకు వీడియో కాల్ వచ్చి చూపెడితే ఇంకా నాకైతే ఆ రెడ్ కలర్ ఏమీ వద్దు, నాకు ఆ బ్లాక్ కలరే కావాలి అని అయితే సెలెక్ట్ చేసుకుంది. ఇంకా ఇవైతే హల్దీ ఫంక్షన్లలో అయితే పసుపు రంగు చీరలు చాలా బాగుంటాయండి. ఇంకా ఫస్ట్ నేను చూపించింది అయితే టిష్యూ శారీకి అలా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇంకా ఇదైతే ఇలా ఉందండి, కోటా శారీ లాగా. ఇంకా మనం కావాలని అనుకున్నప్పుడైతే అలాంటి పసుపు రంగు చీరలు అయితే కనిపించవండి. ఇంకా మనం అలా కనిపించినప్పుడే తీసి పక్కన పెట్టుకుంటే ఇంకా ఇప్పుడు నడుస్తున్న హల్దీ ఫంక్షన్లో అయితే వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇంకా మా తోటికోడలు వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలకైతే ఒక ఫంక్షన్ ఉందండి. ఆ ఫంక్షన్ లో వేసుకోవడానికి అన్నట్టుగా ఫ్రాక్స్ అయితే చూస్తుందండి. ఇంకా ఈ వేసి చూసుకుంటున్న పెద్ద పాపకి చిన్న పాపకి ఇద్దరు పాపలకి అయితే డ్రెస్సెస్ అయితే తీసుకుందాము అని అయితే వేసి చూస్తున్నారు. ఇంకా ఈ టాపులన్నీ అయితే మా ఆడపడుచు కోసం తీసుకున్నారు. లెగ్గిన్లు అయితే తీసుకున్నారండి. ఇంకా మా ఊరు సంత చాలా బాగుంటుందని చెప్పాను కదండి. ఇంకా సంతలో లెగ్గిన్లు తీసుకున్నారు. ఆ లెగ్గిన్లకి కలిసేలాగా మ్యాచ్ అయ్యే విధంగా అయితే టాప్స్ అయితే సెలెక్ట్ చేశారు. ఇంకా ఇది చున్నీ లేని డ్రెస్ అండి. ఇంకా మెత్తగా పట్టుకుంటే కూడా గుడ్ ఫీల్ అయితే ఉందండి, చాలా బాగుంది. ఇంకా మా తోటికోడలు అయితే చూడగానే వదిలిపెట్టలేదండి. ఇంకా నాకు కావాలని అయితే తీసేసుకుంది. ఇంకా పాప అయితే అన్ని ఫ్రాక్స్ ఇలా పెట్టుకొని చూస్తుంది. ఇంకా మేమైతే ఇది బాగుంది అది బాగుంది అని చెప్తూ ఉన్నామండి. ఇంకా ఫ్రాకులు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా షాప్ అయితే తీసివేస్తారట. ఇంకా లోకంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఇంకా వెంటనే షాప్కి అయితే వెళ్ళి ఇంకా మీకు అవసరమైన అన్నీ తీసుకోండి. ఇంకా వీడియో అయితే చాలా రోజుల క్రితం తీశాను. ఇంక ఇది పెట్టే వరకైతే నేనే చాలా లేట్ చేశానండి. ఇంకా మీరు ఇంకా లేట్ చేయకుండా ఇంకా వెంటనే వెళ్ళిపోండి. ఇంకా లాంగ్ ఫ్రాక్ చూసారా ఎంత బాగుందో. ఇంకా ఒక 5-6 సంవత్సరాల వయసు పిల్లలకు కూడా ఒక 2 ఫ్రాక్లు అయితే కావాలని ఇంకా మా ఆడపడుచు అయితే ఫోన్ చేసిందండి. బర్త్డే ఫంక్షన్ ఉందంట వాళ్ళ ఊర్లో, అయితే పిల్లలకి పెట్టడానికి అన్నట్టుగా చూడమని చెప్తే ఇంకా చిన్న చిన్న ఫ్రాక్లు కూడా చూసేస్తున్నాము. ఇంకా మా రోషి పాప కొరకు కూడా ఏదైనా మెత్తటి ఫీల్ వచ్చింది అంటే ఇది మా రోషికి అనుకుంటూ పక్కన పెట్టేస్తున్నాము. ఇలా మాకు కావాల్సిన ఫ్రాక్స్, డ్రెస్సెస్, శారీస్ అన్నీ అయితే తీసి పక్కన పెడుతున్నామండి. ఇంకా అందరం అయితే ఇంక ఇదైతే రోషికి ఎంత బాగుంటుందో అని అయితే అంటుందండి మా తోటికోడలు అయితే. ఫ్రాక్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇంకా షాప్ అయితే తీసివేయడం వల్ల తక్కువ ధరలకే ఇస్తున్నారు అని అయితే వెళ్ళి అయితే చెక్ చేసుకుంటున్నాము. ఇంక ఇదైతే చాలా మెత్తగా ఉంది, బాగుంది, రోషికి బాగుంటుంది అని అయితే మా తోటి కోడలు అంటుంది. ఇంకా ఫ్రాక్స్ అన్నీ ఇలా చిన్న సైజు మా రోషి పాపకు వచ్చే సైజు అన్నీ ఇంకా వేసిన కొద్దీ తీసి అయితే కొన్ని అయితే పక్కన పెట్టాము. మళ్ళీ అందులోంచి అయితే మా రోషి పాప వచ్చిన తర్వాత ఫైనల్ సెలెక్ట్ అయితే చేసుకుందండి. చూసారా ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి. పట్టుకుంటే కూడా మెత్తగా ఇట్లా చాలా కంఫర్ట్ ఫీల్ అయితే ఉందండి. ఇంకా ఎంత షైనింగ్ ఎంత బాగుందో. ఇంకా ఫ్రాక్ అయితే పట్టుకొని చూస్తూ ఉంటే కూడా
నువ్వు కుట్టిన చీర సేమ్ అట్లే ఉంది.
సేమ్ అట్నే ఉంది.
అది కొంగు, ఆ కొంగు కూడా మడత పెట్టి బిల్లు ఉంటుంది ఆడ. ఇట్లా వేసుడు అంతే, గట్లేసుడు గట్లేసుడు.
గ్రాండ్గా వచ్చింది. బిల్లు ఉంటుంది అట్లే. ఓకే.
ఫంక్షన్లకు మంచిగా ఉంటుంది.
అట్లా ఆమెకు తీసుకుంటారు మరి. ఆమె వీళ్ళ ఇంకో చిన్న బిడ్డ.
ఇంక ఇలాంటి శారీ అయితే నువ్వు కుట్టావు కదా వదినా అని అయితే మా ఆడపడుచు అయితే అంటుందండి. ఇంకా నేనైతే నాకు స్టిచ్చింగ్ రావడం వల్ల 1 ఇయర్ బేబీస్ అందరికీ అయితే చిన్న శారీస్ అయితే కుట్టేదానండి. వేసుకుంటే కూడా వాళ్ళు బుట్ట బొమ్మల్లా మెరిసిపోయేవాళ్ళు. ఇంకా మా రోషి పాపకు కూడా మొదట్లో అయితే లాంగ్ ఫ్రాక్ కమ్ ఇంకా లెహెంగా అని అయితే ఒక వీడియో కూడా పెట్టానండి, షార్ట్ వీడియో. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే అది కూడా చూసేయండి. నేను స్టిచ్ చేసిందేనండి హాఫ్ శారీ లాగా. ఇంకా ఈ పాప అయితే ఇది సెలెక్ట్ చేసుకుందండి, గ్రీన్ అండ్ రెడ్ కలర్లో. చాలా బాగుందండి. ఇంకా చందేరి సిల్క్ లాగా షైనింగ్ షైనింగ్గా ఉందండి. ఇంకా మా రోష్ పాప అయితే సెలెక్ట్ చేసుకుంటుందండి, నాకు ఇది వద్దు అది వద్దు అనుకుంటూ. ఇలా ఉందండి సందడి సందడిగా షాప్ అంతా. మరి thank you friends, Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటాను. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి.
ఏది కనబడితే అది, ఇది తీయు అది తీయు అంటూ తీపిచ్చుకుంటూ చూస్తున్నామండి. ఇంకా నచ్చినవి అన్నీ అయితే ఒక పక్కన పెట్టుకుంటున్నాము. ఇంకా పెద్ద బిల్లే చేసామండి అందరం అయితే సెలెక్ట్ చేసుకొని. ఇంకా మేమైతే ఎవరము ఏమీ తీసుకోలేదు, కానీ మా తోటికోడలు వాళ్ళ అక్క వాళ్ళ పాపలకి, ఇంకా మా తోటికోడలు ఆడపడుచుకి, ఇంకా మా చిన్న అత్తమ్మ ఈ రోజు పాపకి, వీళ్ళందరికీ అయితే తీసుకున్నారు. ఇంకా మా ఆడపడుచు అయితే వీడియో కాల్లో చూసి ఒక్క నిమిషంలోనే సెలెక్ట్ చేసుకుంటుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇది ఉంచేయండి పక్కకి అంటుంది, ఇంకా తిరిగే ఉండదండి. ఆమె సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇవైతే జార్జెట్ శారీస్ అండి, చాలా బాగున్నాయండి, షైనీ షైనీగా. ఇంకా ఈ పింక్ శారీ చూస్తుంటే అయితే చాలా బాగా అనిపించిందండి. ఇంకా కవర్లోంచి తీసి చూస్తే తప్ప ఇంకా వాటి ఫీల్ అయితే తెలియదండి. ఇంకా కవర్ ఈ గోల్డ్ ప్రింట్ శారీస్ అయితే కొత్తగా వచ్చాయటండి, న్యూ స్టాక్ అయితే తీసుకువచ్చారట. ఇంకా ఇందులో అయితే 3 కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇంకా ఇదైతే మా ఆడపడుచు సెలెక్ట్ చేసేసుకుంది. ఇంకా మా తోటి కోడలికి ఒకటి, ఇదైతే మా చిన్నత్తమ్మ వాళ్ళ కూతురు అయితే సెలెక్ట్ చేసుకుందండి. ఇంకా రాణి పింక్ శారీ కూడా చాలా బాగుందని అయితే ఇలా పట్టుకొని అయితే చూస్తున్నాను. ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళ కూతురుకి ఒకటి, ఈ తుంగూరు ఆడపడుచుకు ఒకటి, మా తోటి కోడలకు ఒకటి, మూడు చీరలు 3 కలర్స్లో అయితే తీసుకున్నారు. గోల్డ్ ప్రింట్లో వచ్చిన శారీస్ ఇవేనండి. ఆ శారీస్ అయితే ఇందులో మా ఈ కలర్స్ అయితే ఉన్నాయండి, 4-5 రంగుల వరకు ఉన్నాయి. అందులోంచి అయితే 3 రంగులు అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా వైలెట్ అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళ కూతురు సెలెక్ట్ చేసుకుందండి. ఇంకా ఈ బ్లూది మా తోటి కోడలు సెలెక్ట్ చేసుకుంది. ఇంకొకటి అగరబత్తుల కలరు అంటారండి, అదైతే మా ఆడపడుచు సెలెక్ట్ చేసుకుంది. ఇవి కూడా కోటా శారీస్ లాగా ఉన్నాయండి, వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయండి ఈ శారీస్ అన్నీ. మనకు చూస్తుంటే బాగా కనిపించగానే అవి తీయు ఇవి తీయు అనుకుంటూ అన్నీ చూసేస్తున్నామండి. ఇంకా అన్నీ నచ్చినాయి అన్నీ అయితే ఇలా పక్కన పెట్టుకుంటున్నాము. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా బిల్ వేసేటప్పుడైతే వాళ్ళ మాటల్లో వినండి.